Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అత్యాశకు పోకుండా ఉన్న దాంట్లోనే దాన ధర్మాలు చేస్తే మనకు ఎటువంటి ప్రతిఫలం వస్తుందో ఈ అద్భుతమైన కథ వినిన తర్వాత మనకి పూర్తిగా అర్థమవుతుంది. ఈరోజు కూడా శ్రీ యలవర్తి శేఖర్ రాజు గారు రచించిన సత్సంగ నిధి ఈ పుస్తకాన్ని నుంచి మరొక అద్భుతమైన కథ, దానం దాని యొక్క పాత్రత గురించి అందరం కలిసి తెలుసుకుందాం. ఒకసారి కృష్ణ భగవానుడు, అర్జునుడు సాయంత్ర సమయంలో విహారానికి బయలుదేరి వెళ్తున్నారు వెళ్ళారు. అదే సమయంలో నిరుపేద బ్రాహ్మణుడు భిక్షమెత్తుతూ కనిపించాడు. అతని స్థితిని చూసి అర్జునుడు కృష్ణునితో, ఇతను చాలా పేద స్థితిలో ఉన్నాడు, ఇతనికి ఏదైనా సహాయం చేస్తాను అన్నాడు. అప్పుడు కృష్ణుడు చిన్న నవ్వు నవ్వి ఊరుకున్నాడు. అర్జునుడు ఆ బ్రాహ్మణుని పిలిచి అతడు మోయగలిగిన బంగారు నాణ్యాలను ఒక గోనె సంచిలో ఇచ్చాడు. అతడు సంతోషంగా దానిని తీసుకుని పరమానంద భరితుడై, ఆహా, ఈరోజు నా అదృష్టం పండింది. ఎన్ని సంవత్సరాలు ఒక్కొక్కసారి సరియైన భిక్ష కూడా దొరకక ఎన్నో రోజులు పస్తులు ఉన్నాము. ఇంతకాలానికి భగవంతుడు కృపాకటాక్షాలు కలిగాయి. ఈ నాణ్యాలతో నేను ఏడు అంతస్తుల భవనం కట్టుకుంటాను. నా భార్యకు నగలు చేయిస్తాను, పట్టు వస్త్రాలు ఇప్పిస్తాను, ఇంకా నాకు కావలసినవి అన్నీ కొనుక్కోవాలి అని యోచన చేస్తూ వెళ్ళాడు. ఇంతలో ఒక దొంగ ఎదురుపడి కత్తితో భయపెట్టి మూటను ఇవ్వమని బెదిరించాడు. ఆ బ్రాహ్మణుడు భయపడి ప్రాణాలను దక్కించుకుంటే భిక్షమెత్తైనా బ్రతకవచ్చుననుకుని మూటను దొంగకు ఇచ్చివేశాడు. దిగులుగా దీనంగా ఇంటికి చేరుకున్నాడు. జరిగిన విషయమంతా భార్యకు చెప్పాడు. ఆమె కూడా నిరాశగా, మనకు దొరికిన అనుభవించే భాగ్యం లేదేమో, యథాపూర్వం జీవితం సాగిద్దామని భర్తకు నచ్చజెప్పింది. యథాప్రకారం భిక్షాటన చేస్తూ జీవనం చేస్తున్నాడు. మరల ఒకరోజు కృష్ణ భగవానుడు అర్జునుడు ఇతడు భిక్షమెత్తడం చూసి పిలిచి అడిగారు, ఏమయ్యా, ఆ రోజు బంగారు నాణ్యాలు ఇచ్చాను కదా, మరలా భిక్ష చేసుకుని బ్రతుకుతున్నావేమని అడిగాడు. అతడు జరిగిన వృత్తాంతమంతా చెప్పాడు.
సరేనని నీ వద్ద మూట కనిపించడం వల్ల దొంగ వెంబడించి తీసుకున్నాడు. ఈసారి ఆ విధంగా కనిపించకుండా ఉండేలా అంతకు వంద రెట్లు విలువైన వజ్రాన్ని ఇస్తాను, జాగ్రత్తగా తీసుకువెళ్ళి దానిని సొమ్ము చేసుకుని నీ జీవితాన్ని సుఖమయం చేసుకో అంటూ విలువైన వజ్రాన్ని ఇచ్చాడు. ఇతను మరింత పరమానందంతో పట్టుకుని వెళ్తున్నాడు. ఇక ఊహలు ఆకాశాన్ని తాకాయి. అప్పుడు ఈ విధంగా అనుకున్నాడు, ఆహా, ఇక కావలసిన భవనాలు కట్టుకోవచ్చు, భూములు కొనుక్కోవచ్చు అని ఊహించుకుంటూ వెళ్ళాడు. అతడు ఇంటికి చేరుకునేసరికి భార్య నిద్రపోతుండడం చూసి ఆ వజ్రాన్ని ఒక ఖాళీ కుండలో పెట్టి ఆ కుండను ఒక మూలలో పెట్టాడు. ఆ ఆనందంలో కలలు కంటూ రాత్రి నిద్రపోయాడు. లేటుగా నిద్రపోవడంతో ఉదయం నిదానంగా లేచాడు. వెంటనే చూస్తే మూల ఉన్న కుండ లేదు. భార్య కూడా కనిపించకపోవడంతో ఇల్లంతా వెతికి ఆమెను వెతుకుతూ బయలుదేరి నది వద్దకు వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి ఆమె నదిలో నుండి నీరు తీసుకుని బయటికి వస్తోంది. అమాంతంగా కుండను పగలగొట్టి క్రింద వెతుకుతున్నాడు. అంతటా ఆమె, ఇదేమిటండి, రోజులాగే ఈరోజు కూడా నీటిని తెస్తుంటే ఎందుకు కుండను పగలగొట్టారు అని అడిగింది. మరలా ముందు రోజు జరిగిన వృత్తాంతమంతా చెప్పి విలువైన వజ్రాన్ని ఇచ్చారని చెప్పాడు. తన దురదృష్టానికి చెమ్మగిలిన కళ్ళతో, అయ్యో, ఈ విషయం తెలియదు కనుక కుండను నీటిలో ముంచాను, ఆ నీటిలో అది కొట్టుకుపోయి ఉండవచ్చును అని అన్నది. ఇక ఇద్దరూ నిరుత్సాహపడి మన దరిద్రాన్ని బాగు చేయడం ఎవరి తరమో కాదనుకొని ఇంటికి వచ్చారు. ఇక యథాప్రకారం భిక్షాటన చేసుకుంటున్నారు. మరల ఒకరోజు కృష్ణ భగవానుడు అర్జునుడు ఇతను భిక్ష చేసుకోవడం చూసి అతనిని పిలిచి, నీకంత విలువైన వజ్రాన్ని ఇచ్చినా మరల భిక్షాటన చేస్తున్నావేమని అడిగారు. అతడు, నా దరిద్రం ఏమి చెప్పమంటారు, మీరు నా తల రాత మార్చాలని చూసినా అది మారడం లేదని, తన అజాగ్రత్త వలననే అది పోయిందని అసహనంగా మాట్లాడాడు. అర్జునుడు కృష్ణుడితో, బావా, ఇతనికి ఎంత ఇచ్చినా వృధాని, ఇతని కర్మ ఇంతేనేమో అన్నాడు. సరే పోనీలే, చాలా నిరుత్సాహంతో ఉన్నాడు, ఏదో అతనికి ఈరోజు గడవడానికి ఉపయోగపడే విధంగా రెండు నాణ్యాలు ఇద్దామంటూ కృష్ణ భగవానుడు చేతి నుండి రెండు కాసులు తీసి ఇచ్చాడు. ముందు రెండు సందర్భాలలో తన వద్దనున్నది పోగొట్టుకోవడం వలన తన ఆలోచన విధానం మారి ఈ విధంగా అనుకున్నాడు.
అయ్యో, నాకు ఇంతకు ముందర ఎంతో ధనం వచ్చినా నిలవలేదు. ఇక ఈ రెండు కాసుల మీద మాత్రం ఆశ వ్యామోహం ఎందులకు? నాకంటే దీనస్థితిలో ఉన్నవారికి దానం చేద్దాము అని అనుకుని సంకల్పం చేసుకుని వెళ్తున్నాడు. ఇంతలో ఒక జాలారి చేపలు అమ్ముతూ వస్తున్నాడు. ఆ బ్రాహ్మణుడు ఆ జాలారి వద్దకు వెళ్ళి అడుగగా ఒకే ఒక చేప ఉన్నదని, దానిని అమ్మివేస్తే ఇంటికి వెళ్ళగలనని తెలిపాడు. ఆ బ్రాహ్మణుడు, నా వద్దనున్న రెండు కాసులతో ఈ చేపను కొని తీసుకువెళ్ళి నదిలో వదిలివేస్తే దీని ప్రాణాలనైనా కాపాడవచ్చుననుకుని రెండు కాసులు ఇచ్చి చేపను తీసుకుని ఇంటికి వెళ్ళాడు. అది చూసిన భార్య అయిష్టంగా చిరాకుగా, చేపను తీసుకువచ్చారేమిటి అని అడిగింది. అంతటా అతను భార్యతో, గతంలో మనకు విలువైన నాణ్యాలు వజ్రాలు దొరికినా అనుభవించే యోగం లేదు. ఈరోజు కృష్ణ పరమాత్ముడు రెండు నాణ్యాలు ఇచ్చారు. వాటి మీద నాకు ఎటువంటి ఆశ లేదు. కనుక ఈ చేప ప్రాణం కాపాడదామని అనిపించింది. జాలారికి రెండు నాణ్యాలు ఇచ్చి చేపను తెచ్చాను. దీనిని కొంత సమయం ఆ తొట్టెలో వేసి ఉంచు, తర్వాత నదిలో వదిలివేస్తాను అంటూ ఆ చేపను ఆమె చేతికిచ్చాడు. ఆమె దానిని నీటిలో వదిలినప్పుడు చేప గొంతు వద్ద మిణుకు మిణుకుమని మెరవడం చూసింది. దాని బాధను చూడలేక అతనిని పిలిచి దీని గొంతును గట్టిగా తెరిచి పట్టుకోమని దాని చేతితో చేప గొంతులో అడ్డుగా ఉన్న దానిని బయటకు తీసింది. దానిని చూసిన ఆమె ఇదేదో విలువైన వస్తువులాగా ఉంది, దీనిని ఒకసారి పరీక్ష చేసి చూడమంటూ అతనికి ఇచ్చి చేపను ప్రక్కన ఉన్న నీటిలోనికి వదిలివేసింది. అతడు దానిని గమనించి చూచి, ఇది మరేదో కాదు, నదిలో జార విడుచుకున్న వజ్రమని చెప్పాడు. నాది నాకు దొరికింది అని సంతోషంతో అరుస్తూ వీధి గుమ్మం వద్దకు వచ్చాడు. అదే సమయానికి అతని వద్ద నాణేల మూట దొంగిలించిన దొంగ వాటిని విక్రయించడానికి అదే వీధిలో వెళ్తూ నాది నాకు దొరికింది అనే మాటను విని ఇతనిని చూసి భయంతో, అయ్య బాబోయ్, ఈ బ్రాహ్మణుడు తన మూటను గుర్తించినట్టున్నాడు, ఇతను నన్ను గుర్తుపట్టి ఇరుగు పొరుగు వారందరినీ పిలుస్తున్నాడు, నన్ను వీరందరూ కలిసి రాజభటులకు అప్పగిస్తే నాకు శిక్ష పడుతుంది అనుకుని బ్రాహ్మణుడి వద్దకు వచ్చి, అయ్యా, మీ మూటను మీరే తీసుకోండి, నన్ను రాజభటులకు అప్పగించవద్దు అని బ్రతమాలుకొని ఆ నాణ్యాల మూట ఇచ్చి వెళ్ళిపోయాడు.
ఆ భార్య భర్తలిరువురు సంతోషంగా, చూడు మనకు కావాలి నావి నాకు నేను అనుకున్నప్పుడు మనకు దక్కలేదు, ఇతరులకు ఏదైనా సహాయం చేద్దామనుకున్నప్పుడు మనకు పోయిన వస్తువులు కూడా తిరిగి వచ్చాయి. ఇప్పుడు లభించిన సంపదను కేవలం మనం మాత్రమే ఉపయోగించుకోకుండా దాన ధర్మాలకు వినియోగిస్తూ నిరుపేదలకు సహాయం చేద్దామని సంకల్పించుకుని ఆ మార్గంలో నడుచుకుని అంత్యంలో భగవంతుని చేరుకున్నారు. అత్యాశకు పోకుండా మరేమీ ఆశించకుండా ఉన్న దానిలో దాన ధర్మం చేస్తూ ఉంటే ఆ పుణ్యమే మనల్ని కాపాడుతుందని పెద్దలు చెప్పారు. మనం కూడా అదే మార్గంలో నడిచే ప్రయత్నం చేద్దాం. అద్భుతమైన కథ, చక్కటి ఆ వివరణతో మనకి తెలియజేసిన రచయిత యలవర్తి శేఖరరాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, దీంట్లో విషయాన్ని మనస వాచ కర్మణ అనుసరిస్తూ మనకున్న దానిలో దాన ధర్మం చేసుకుంటూ అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని, ఆ శ్రీకృష్ణ పరమాత్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.